హలో హాయ్ అండి. నేనైతే విష్ణుమూర్తికి అయితే కనుక కళ్ళు దిద్దుతామని లక్ష్మీదేవులకి అంతా దిద్దేసినది ఆల్రెడీగా అష్టలక్ష్మికి నేను వీడియో అయితే పెట్టేశాను. ఇంకైతే వెంకటరమణ స్వామికి అయితే దిద్దలేదనేసి అయితే కనుక పెడుతున్నాను అనమాట. ఒక కన్ను అయితే కనుక మార్కర్తో వేసాను, చూడండి ఎలా ఉందో, మనకు వేరియేషన్ అయితే తెలుస్తుంది అనమాట. నేనైతే కనుక రెండు కూడా పెట్టి చూపిస్తాను, చాలా బాగుంటుందండి మనకు లుక్ అయితే కనుక. ఇంకా కిరీటం కోసం అయితే కనుక నేనైతే ఒక కాటన్ క్లాత్ తీసుకొనేసి బ్లాక్ది దాని లోపల అయితే కనుక కాటన్ పెట్టేసి పత్తి అనేది అండి ఉలన్ అయితే చుట్టేస్తున్నాను. నేను కిరీటం తయారు చేశాను అన్నాను కదా, అదైతే సగంలోనే ఉందండి. కంప్లీట్ పూర్తిగా అయినాక పార్ట్ 3గా పెడతాను. మీకు ఇలా కిరీటం కావాలంటే మీరు లక్ష్మీదేవి కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండి, ఎక్కువ ఖర్చు అయితే కాదు. మనకు జ్యూస్ డబ్బా ఉంటే చాలన్నమాట. ఇలా అయితే కనుక పెట్టేయచ్చు అనమాట. దానిపైన మనకు వద్దనుకున్నప్పుడు తీసేయచ్చు, ఇంకో దేవునికి కూడా యూస్ చేసుకోవచ్చు. అందుకని ఇలా అయితే పెట్టి చూశాను, చాలా బాగుందనమాట. ఇంక నేనైతే బ్యాక్గ్రౌండ్ కోట్ అయితే కనుక కిరీటం టైప్ తీసుకున్న స్వామికి ఒళ్ళంతా కడదామనేసి అయితే కనుక చూస్తున్నాను అనమాట, ఎలా ఉంటుంది లుక్ అనేసి. కిరీటం పైన కొప్పు అయితే పెట్టాను కదా, అదంతా రెడీ అయిపోయినాక చూపిస్తాను అండి పార్ట్ 3గా. ఓకే అండి, బాయ్ అండి.